హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము onion samosa ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఎంతో క్రిస్పీగా టేస్టీగా విత్ మిర్చితో onion samosa ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా మనము onion samosa తయారు చేసుకోవడానికి మైదా పిండిని టూ కప్స్ ఆఫ్ మైదా పిండి తీసుకుందాము. టూ కప్స్ ఆఫ్ మైదా తీసుకొని ఒక అర స్పూన్ సాల్ట్ వేసుకుందాము. మృదుగా పిండి మృదుగా రావడానికి కొంచెం ఆయిల్ వేసి కలుపుకుందాము. ఇలా బాగా కలుపుకోవాలి. కొంచెం వాటర్ పోసుకుంటూ నిదానంగా బాగా మెత్తగా మృదువుగా వచ్చేటట్టు కలుపుకోవాలి. ఇలా పిండి ముద్ద మృదువుగా వచ్చేటట్లు బాగా కలుపుకోవాలి. ఇలా పిండి ముద్దని మెత్తగా మృదువుగా కలుపుకొని పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలి, మూత పెట్టుకొని. ఇప్పుడు మనము సమోసాలోకి స్టఫింగ్ కోసము స్టఫింగ్ తయారు చేసుకోవాలి. దానికోసము వన్ కప్పు అటుకులు. ఈ అటుకులు ఇలాగా మనం బాగా క్రష్ చేసుకోవాలి, స్మాష్ చేసుకోవాలి. బాగా అటుకుల్ని ఇట్లా కొంచెం. ఇప్పుడు దీంట్లోకి మనము ఆనియన్స్, చిల్లీస్ వేసుకుందాము. ఇప్పుడు దీంట్లోకి మనము వన్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకుందాము. ఒక చిటికెడు పసుపు వేసుకుందాము. ఒక అర చెంచా కారం వేసుకుందాము. దీన్ని బాగా కలుపుకోవాలి. దీన్ని బాగా ఇలా కలుపుకోవాలి. ఇలా స్టఫింగ్ బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ కలుపుకున్న మైదా పిండిని మనము ఒక పెద్ద ఉండలుగా చేసుకొని ఇప్పుడు పిండి చల్లుకొని బాగా పల్సగా చపాతీ కర్రతో చేసుకోవాలి. ఇలా పల్సగా చేసుకోవాలి. మనకు ఎంత వీలైతే అంత పల్సగా చేసుకోవాలి. ఇప్పుడు ఇలా తయారు చేసుకున్న చపాతీని మనము పెనం మీద వేసి రెండు వైపులా కాల్చుకోవాలి. ఇలా పెనం మీద వేసి అటు ఇటు కాల్చుకోవాలి. ఇలా నార్మల్గా కాల్చుకుంటే సరిపోతుంది. ఆయిల్ ఏం వేయనవసరం లేదు. మనం డ్రైగా కాల్చుకోవాలి. ఇలా వన్ బై వన్ కాల్చుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలా చేసిన కాల్చుకున్న చపాతీని మనము షీట్స్ లాగా కట్ చేసుకుందాము. ఇలా అన్నీ మనము ఇట్లా షీట్స్ లాగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు మనము కొంచెం మైదా పిండి, కొంచెం వాటర్ వేసుకొని ఇట్లా థిక్గా కలుపుకోవాలి. ఈ షీట్స్ని అంటించుకోవడానికి మనము ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు షీట్స్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు ఒక షీట్ తీసుకొని మధ్యకి ఇట్లాగా మైదా పిండిని రాసుకుందాం. రాసుకొని ఇప్పుడు పైన షీట్ పైన కూడా ఇలాగా మైదా పిండి గుజ్జుని రాసుకొని ఇది ఇలా వచ్చేలాగా కవర్ చేసుకుందాం. ఇప్పుడు మనకి సమోసా అనేది రెడీ అవుతుంది. ఈ మధ్యలో మనము స్టఫింగ్ పెట్టుకుందాము. ఇలా స్టఫింగ్ పెట్టుకోవాలి. ఇలా స్టఫింగ్ పెట్టుకొని మనము కవర్ చేసుకుందాము. ఇట్లా సమోసా లాగా ప్రిపేర్ చేసుకొని మనము అన్నీ పక్కన పెట్టుకోవాలి.
మనము ఇలా తయారు చేసి పెట్టుకున్న సమోసాల్ని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకుంటే బాగా దోరగా వేగుతాయి. ఇలా ఆయిల్లో బాగా డీప్ ఫ్రై చేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. ఇలా వేయించుకోవాలి. ఇలా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇదిగోండి, onion samosa ఇలా తయారు చేసుకున్నాము, రెడీ అయింది. ఇప్పుడు దీంట్లోకి మనము ఉప్పుతో చే చేసిన మిర్చి ఉంటే ఎంతో టేస్టీగా ఎంతో టేస్టీగా ఉంటుంది. అంతే అండి, ఎంతో ఈజీగా అయిపోయే onion samosa ready. Please like and subscribe my channel. Thank you friends.